భారత్ బంగారు వేట అంటే మీరు సెప్టెంబర్ వరకు ఒక్క క్వార్టర్లో తొమ్మిది టన్నుల బంగారాన్ని ఒక దేశము కొంటుంది అంటే ఇది రికార్డ్ హై అండి. భారతదేశము మీకు జూలై నుంచి సెప్టెంబర్ వరకు చూసారనుకోండి, వన్ క్వార్టర్ ఏకంగా మనము తొమ్మిది టన్నుల బంగారము అనేది కొన్నాం. రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా వాళ్ళ గోల్డ్ రిజర్వ్స్ని ఇలా పెంచుకుంటూ వెళ్ళారు. సో ఇవాళ సిచ్యువేషన్ ఏమిటి అంటే ఎనిమిది వందల టన్నుల బంగారము మనకు టోటల్ గోల్డ్ రిజర్వ్స్ అని చెప్పి చెప్పుకోవాలి. ఈ డేటా అంతా ఎవరు ఇస్తారంటే వరల్డ్ గోల్డ్ కౌన్సిల్ అంటారు. ఇది మీకు లండన్లో వీళ్ళ హెడ్ క్వార్టర్స్ ఉంది. వీళ్ళు ఈ ప్రపంచంలో ఒక్కొక్క దేశము ఒక్కొక్క సెంట్రల్ బ్యాంకు ఎంత బంగారాన్ని కొంటున్నారు, దీనివల్ల వీళ్ళ ఫారెక్స్ రిజర్వ్స్ అనేవి ఎలా పెరుగుతున్నాయి, ఈ డేటాను వాళ్ళు విడుదల చేశారు. మొన్నటికి మొన్న రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా నుంచి ఇలాంటి ఒక డేటా, దాని రిజల్ట్స్ అనేవి మీకు విడుదల అయ్యాయి. సో ఇప్పుడు మీరు అడగొచ్చు, ఎనిమిది వందల టన్నుల బంగారం చాలా ఎక్కువ కదండి అంటే కానే కాదండి. మీకు ప్రపంచంలో ఏ దేశమైనా ఎంత బంగారమైనా కొనొచ్చు, కానీ మీరు మనము ఎనిమిది వందల టన్నుల బంగారము కొని మన గోల్డ్ రిజర్వ్స్ని పెంచుకున్నామని చెప్పి చంకలు గుద్దుకుంటే చాలా చాలా తప్పు. మనము నివసిస్తున్న ఈ భారతదేశము ఒక మిస్టీరియస్ కంట్రీ అండి. ప్రపంచంలో ఎవరికి ఎప్పుడూ కూడా అంతు చిక్కని మర్మాలు ఈ దేశంలో ఉంటాయి. మీరు ప్రజలను చూసారనుకోండి, ఎక్కడికక్కడ వీళ్ళు ఆలయాలకు వెళుతూ ఉంటారు, పూజలు చేసుకుంటూ ఉంటారు, మీకు అక్కడ నిత్య అన్నదానాలు చేస్తూ ఉంటారు. ఇదంతా ఏమిటి అంటే ఒక ఫారినర్కి అర్థం కాదు. మన ఆలయాలలో ఉన్న బంగారం, మిమ్మల్ని జస్ట్ ఒక చిన్న క్యాల్కులేషన్ వేయండి. ఈరోజు నేను ఇక్కడ ఎనిమిది వందల టన్నుల బంగారము అనేది మన గోల్డ్ రిజర్వ్స్లో ఉన్నట్టుగా చెప్తున్నాను, టోటల్ రిజర్వ్స్గా. మరి భారతదేశంలో ఉండే ఆలయాలు, వాటిల్లో ఉండే బంగారం, వీటిని మీరు ఒక్కసారి అంచనా వెయ్యగలిగితే ఎంత బంగారం ఈ దేశంలో ఉంటుంది అంటే మిగిలిన బంగారం అండి. ఈ తెల్లవాడు, ఈ మహమ్మదియన్స్ దోచుకు వెళ్ళిన బంగారం గురించి నేను మాట్లాడడం లేదు, యాజ్ it ఈస్గా. ఇప్పుడు ఇది ఎలా చెప్పాలి, పద్మనాభ స్వామి ఆలయములో మిగిలిన బంగారం ఇంకా కూడా డోర్ టు తెరవలేదు కదా, ఆల్రెడీ తెరిచిన మీకు ఈ డోర్స్లో మీకు ఈ ఖజానాలో ఎంత బంగారం ఉంది మీకు తెలుసు. తిరుపతిలో ఉండే బంగారం, షిరిడి సాయిబాబా ఆలయము మీకు షిరిడీలో ఎంత బంగారం ఉంది, అలాగే సిద్ధి వినాయక ఆలయము ముంబై, ఇంకా చెప్పాలంటే వైష్ణవదేవి అనండి గురువాయూర్ శ్రీకృష్ణుడి ఆలయం, ఇక్కడంతా మీరు ఒక్కసారి బంగారాన్ని అంచనా వేయండి. వేసినప్పుడు మన దేశములో ఎంత బంగారం ఇంకా కూడా, అంటే దీన్నే వీళ్ళు ఐడిల్ గోల్డ్ అంటారు. ఇది ఐడిల్ గోల్డ్ కాదంటే ఐడోల్ గోల్డ్ అని చెప్పాలి. ఎందుకంటే మన ఆలయాలను మన విగ్రహాలను తీర్చిదిద్దడానికి బంగారాన్ని వాడతాం. అలాంటప్పుడు నా అంచనా, అంటే డేటా ప్రకారమేనండి, నేనేం ఇందులో ఎక్స్పర్ట్ని కాదు, డేటా ప్రకారము మూడు వేల టన్నుల బంగారం నుంచి నాలుగు వేల టన్నుల బంగారం, ఏది కొన్ని ప్రముఖ ఆలయాలను మనము ఈ డేటాబేస్లోకి తీసుకొని అంచనా వేస్తే four thousand tons of gold మన దగ్గర ఉండవచ్చు. సో ఇదే మామూలు విషయం కాదండి. మరి ఇలాంటివి కొన్ని వేల ఆలయాలు ఉంటాయి కదా, వేల సంఖ్యలో ఆలయాలు ఉంటాయి. సో ఆ బంగారాన్నంతా మీరు ఒక్కసారి క్యాల్కులేషన్లోకి తీసుకున్నారనుకోండి, ఇండియాలో ఎంత బంగారం ఉంటుందండి? మనం మాట్లాడుతున్న ఎనిమిది వందల టన్నుల బంగారం అనేది నథింగ్. కానీ మనము డేటా అలాగే చూపిస్తాం, అఫీషియల్ డేటా అంటాం. ఇప్పుడు ఇది రెండు వేల పదిహేడు నుంచి వస్తున్న ఒక వ్యవహారం. అంటే లాస్ట్ ఫైవ్ ఫిస్కల్ ఇయర్స్ని చూసారనుకోండి, రెండు వందల ముప్పై టన్నుల బంగారము అనేది మనం కొంటూ వచ్చాం. రెండు వేల పదిహేడు నుంచి ఇది మొదలైంది. మీకు వరుసగా ఇలా చూస్తూ ఉన్నారనుకోండి, మనం అలా బంగారం కొంటూనే ఉన్నాం. ఫ్రెండ్స్, ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోండి, రెండు వేల ఇరవై మూడులో మీకు బంగారం ధరలు విపరీతంగా పెరిగాయి. దీని మీద నేను ఒక వీడియో కూడా చేశాను. రెండు వేల ఇరవై నాలుగులో ఈ బంగారం విలువ అనేది చాలా చాలా పెరుగుతుంది, అంటే బంగారం ధరలు చాలా పెరుగుతాయి. అలాంటప్పుడు మీ దగ్గర ఏమైనా డబ్బు ఉంటే మీరు బంగారం కొని పెట్టుకోండి, మీరు ఎప్పుడు లాభాల్లోనే ఉంటారు. ఇదైతే నా చిన్న సలహా. కానీ ఇలాంటి సిచ్యువేషన్ ఎందుకు వచ్చింది? ఎందుకు రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఇంతలా బంగారాన్ని కొంటూ పోతున్నారు? మీకు తెలిసే ఉంటుందండి, మన దేశంలో ఎనభై శాతము ఫారెక్స్ రిజర్వ్స్ని మీరు చూసారనుకోండి, ఫారిన్ కరెన్సీ రూపేణ ఉంటుంది. తరువాత లెవెల్లో మనము గోల్డ్ రిజర్వ్స్ రూపేణా మనం అక్కడ సేవింగ్స్ అనేవి చేసుకుంటాం. అంటే ఎప్పుడైనా మన కరెంట్ అకౌంట్ డెఫిసిట్ ఇవాళ మనం దీన్ని మేనేజ్ చేయగలిగాం, అంటే డిక్రీజ్ అయ్యిందండి. మీరు మరి గమనిస్తున్నారో లేదో, ఆర్థిక నిపుణులు ఎంతోమంది ఉంటారు, మీరు రాయాలి. మనము మన యొక్క కరెంట్ అకౌంట్ డెఫిసిట్ని మేనేజ్ చేయడం కాదు, మనము డిక్రీజ్ చేయగలిగాము. ఇన్నేళ్లలో ఇంత గొప్ప పని మనం సాధించాం. చాలామందికి ఇదంతా తెలియదు. జీడిపిలో మనం పెరుగుతున్నాం అనుకుంటాం, కాదండి. క్యాడ్ అనబడే ఈ వ్యవహారంలో కూడా మనము చాలా పెద్ద పురోగమనాన్ని సాధించాము. అలాంటిది ఇవాళ ఈ బంగారము కొనడం వలన ఎందుకు, ఈ కారణం ఏంటంటే అమెరికా వరల్డ్స్ రిజర్వ్ కరెన్సీ అంటాం కదా, డాలర్. సో ఈ డాలర్ అనేది ఒక ఫ్రీ ఫాల్ మీకు, అంటే ఒక ఇన్ఫ్లేషన్ వల్ల ఒక ఫ్రీ ఫాల్ అనేది చూడబోతుందండి. మీకు ఎలా చెప్తున్నారు అంటే త్రీ కట్స్ ఉంటుంది. రెండు వేల ఇరవై నాలుగులో త్రీ రేట్ కట్స్ అనేవి మనం చూడబోతున్నాం ఇన్ఫ్లేషన్ వలన. అంటే ఏంటి, మీకు అమెరికా డాలర్ యొక్క ఫ్రీ ఫాల్, దీనిని మనం చూడబోతున్నాం. మరి దీని నుంచి మనం బయటపడాలంటే వాడేమంటున్నాడు, అమెరికన్ డాలరే వరల్డ్ రిజర్వ్ కరెన్సీ. సో దీని యొక్క పర్ఫార్మెన్స్ను బట్టే వరల్డ్ ఎకానమీ అనేది ఉంటుంది. నువ్వు ఏవేవో వెదవ పనులు చేస్తావు, నువ్వు ఎక్కడెక్కడో అప్పులు ఇస్తావు, అవసరము లేకుండా ఖర్చు పెడతావు. యుక్రెయిన్ లాంటి ఒక దరిద్రమైన ఒక దేశము అనండి, వాళ్ళ పాలకులండి, వాళ్లకు ఇలాగా వార్ ఫండింగ్ అని ఇస్తాం.
దీని ఇంపాక్ట్ నీ కరెన్సీ మీద ఉన్నప్పుడు దీన్ని ఎలా చెప్తాం? యూఎస్ టీ బిల్స్ అంటారు, ట్రెజరీ బిల్స్ అని అంటారు. సో ఇప్పుడు దీని విషయంలో దీని పర్ఫార్మెన్స్ సరిగ్గా లేదు అనుకోండి, ఒక ఫ్రీ ఫాల్ ఉందనుకోండి, ప్రపంచ దేశాలంతా కూడా సఫర్ అవ్వాలి అని చెప్పి నువ్వు చెప్తావు ఈ టీ బిల్స్ వల్ల. దీన్ని మేము ఎలా ఒప్పుకుంటాం? కాబట్టే మనం డీ డాలరైజేషన్ అని చెప్పి మాట్లాడుతున్నాం. దీనిని కూడా అమెరికా వాడు ఒప్పుకోవడం లేదు. అలాంటప్పుడు ఈ ప్రపంచ స్థాయిలో మనము కూడా ఒక ఎకనామిక్ గ్లోబల్ పవర్గా ఎదుగుతున్నప్పుడు మనము ఎంచుకున్న మెథడ్ ఏమిటంటే ఈ గోల్డ్ రిజర్వ్స్ని పెంచుకుంటూ పోవడం. ఇంకా కూడా కొంటూనే ఉంటామండి. ఎనిమిది వందల టన్నులు అనేవి మీకు ఇక్కడ అవ్వదు. ఇప్పుడు మీకు జీతము ఒక లక్ష రూపాయలు, మీ కంపెనీ వాళ్ళు ఏం చెప్పారు? నేను ఈ నెల యాభై వేలే ఇవ్వగలను అన్నాం. మీ ఇంట్లో ఒక ఐదు లక్షల రూపాయలకు బంగారం ఉంది, మీరు ఎంత కంఫర్టబుల్గా ఫీల్ అవుతారు? సరిగ్గా ఇవాళ ఇండియా కూడా అదే పొజిషన్లోకి రావాలి, బంగారం యొక్క రిజర్వ్స్ అనేవి పెంచుకుంటూ వెళ్ళాలి. సో కాబట్టి బంగారం ఎక్కువ కొనడం వలన మీకు మీ రిజర్వ్స్ పెరుగుతాయి. మనం ఇంతలా బంగారాన్ని కొంటూ వెళ్తున్నాము, మరి మీరు కూడా బంగారం కొంటున్నారా? రెండు వేల ఇరవై నాలుగులో బంగారము ధరలు విపరీతంగా పెరగవచ్చు. ఒకవైపు యుద్ధము, ఇంకొక వైపు ఎకనామిక్ ఇన్స్టెబిలిటీ. ఈ కండిషన్స్లో మన దగ్గర బంగారం ఉండడము ఎప్పుడు ఒక సేఫ్ వ్యవహారం అని చెప్పి ఇవాళ ఎంతోమంది ఆర్థిక నిపుణులు మాట్లాడుతున్నారు. మరి ఈ విషయంగా మీ క్యాల్కులేషన్స్ ఎలా ఉన్నాయి? మీ బంగారం విలువ ఎలా ఉంది? ఈ క్యాల్కులేషన్స్లో భారతదేశము తీసుకుంటున్న నిర్ణయాలను మీరు ఎలా చూస్తున్నారు? కామెంట్స్లో రాయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.